జై శ్రీకృష్ణ. ఇవాళ మనం శ్రీమద్ భగవద్గీతలోని పద్నాలుగవ అధ్యాయమైన ప్రకృతి త్రిగుణములు లేక గుణత్రయ విభాగము విషయాల గురించి తెలుసుకుందాము. ముందుగా శ్రీ భగవానుడు ఇట్లా పలికాడు. దేనిని తెలుసుకుని మునులందరూ పరమసిద్ధిని పొందారో అట్టి సమస్త జ్ఞానంలో ఉత్తమమైనట్టి ఈ పరమోత్కృష్టమైన జ్ఞానమును తిరిగి నేను నీకు చెబుతాను. ఈ జ్ఞానంలో స్థిరుడు కావడము ద్వారా మనిషి నా దివ్య స్వభావమును పొందగలుగుతాడు. ఆ విధంగా స్థిరపడిన వాడై అతడు సృష్టి సమయంలో జన్మించడు, ప్రళయ సమయంలో కలత చెందడు. ఓ భరతవంశీయుడా, బ్రహ్మమని పిలువబడే మహతత్వమే జన్మకు కారణము. సకల జీవుల జన్మలను సంభవింపజేస్తూ ఆ బ్రహ్మములో నేను బీజప్రదానము చేస్తాను. ఓ కౌంతేయ, ఈ భౌతిక ప్రకృతిలో జన్మించడం ద్వారానే సమస్త జీవులు ప్రకటమయ్యాయని నేనే బీజప్రదాత అయిన తండ్రినని తెలుసుకొనవలసింది. భౌతిక ప్రకృతి సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే త్రిగుణాలను కూడి ఉంటుంది. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, నిత్యమైన జీవుడు ప్రకృతిలో సంపర్కములోకి వచ్చినప్పుడు ఈ గుణాలచే బద్ధుడవుతాడు. ఓ పాపరహితుడా, సత్వగుణము ఇతర గుణాల కంటే నిర్మలమైనది అయినా కారణంగా ప్రకాశింపజేస్తూ మనిషిని సమస్త పాపాల నుండి విముక్తిని చేస్తుంది. ఆ గుణంలో నెలకొన్నవారు సుఖము, జ్ఞానము అనే భావనచే బద్ధులవుతారు. ఓ కుంతీపుత్ర, రజోగుణము అపారమైన కోరికలు, ఆశల నుండి ఉద్భవిస్తుంది. దీని కారణంగా దేహధారి అయిన జీవుడు కామ్యకర్మలలో బద్ధుడవుతాడు. ఓ భరతవంశీయుడా, అజ్ఞానము నుండి పుట్టినట్టి తమోగుణము దేహదారులైన సమస్త జీవులకు భ్రమను కలిగించేదని తెలుసుకొనవలసింది. జీవుడిని బంధించే పిచ్చితనము, సోమరితనము, నిద్ర అనేవి ఈ గుణము వలన కలిగే ఫలాలు. ఓ భరతవంశీయుడా, సత్వగుణము మనిషిని సుఖానికి బద్ధుని చేస్తుంది. రజోగుణము అతనిని కామ్యకర్మలో బద్ధుని చేస్తుంది. తమోగుణము జ్ఞానమును కప్పివేసి అతనిని బుద్ధిహీనతలో బద్ధుని చేస్తుంది. ఓ భరతవంశీయుడా, ఒకప్పుడు సత్వగుణము రజస్తమో గుణాలను ఓడించి ప్రధానమైనదిగా అవుతుంది. మరొకప్పుడు రజోగుణము సత్వ తమో గుణాలను ఓడిస్తుంది. వేరే సమయాలలో తమోగుణము సత్వ రజోగుణాలను ఓడిస్తుంది. ఈ రకంగా ఆధిపత్యము కొరకు సర్వదా పోటీ జరుగుతూనే ఉంటుంది. దేహద్వారాలన్నీ జ్ఞానముచే ప్రకాశవంతమైనప్పుడు సత్వగుణ ప్రదర్శనము అనుభూతమవుతుంది. ఓ భారతులలో ప్రధానుడా, రజోగుణము పెరిగినప్పుడు అమితాసక్తి, కామ్యకర్మలు, తీవ్ర యత్నము, అణపరాని కోరిక, అత్యాస అనే లక్షణాలు వృద్ధి చెందుతాయి. ఓ కురునందన, తమోగుణము పెరిగినప్పుడు అంధకారము, సోమరితనము, పిచ్చితనము, మోహము ప్రకటితమవుతాయి. మనిషి సత్వగుణంలో మరణించినప్పుడు మహర్షుల విశుద్ధమైన ఉన్నత లోకాలను పొందుతాడు. మనిషి రజోగుణంలో మరణించినప్పుడు కామ్యకర్మలలో నెలకొన్న వారి యందు జన్మిస్తాడు. అతడు తమోగుణంలో మరణించినప్పుడు జంతుజాలాలలో పుడతాడు. పుణ్యకర్మఫలము నిర్మలమైనది, అది సత్వగుణములో ఉన్నదిగా చెప్పబడుతుంది. కానీ రజోగుణంలో చేయబడిన కర్మ దుఃఖమును కలిగిస్తుంది. కాగా తమోగుణంలో చేసే కర్మ అజ్ఞానమును కలిగిస్తుంది. సత్వగుణము నుండి నిజమైన జ్ఞానము వృద్ధి చెందుతుంది. రజోగుణము నుండి లోభము వృద్ధి చెందుతుంది. తమోగుణము నుండి మూర్ఖత్వము, పిచ్చితనము, మోహము వృద్ధి చెందుతాయి. సత్వగుణంలో నెలకొన్న వారు క్రమంగా పైకి ఉన్నత లోకాలకు వెళతారు. రజోగుణంలో ఉన్నవారు భూలోకంలో నివసిస్తారు. అతి దుష్టమైనట్టి తమోగుణంలో ఉన్నవారు నరలోకాలకు పతనం చెందుతారు. అన్ని కర్మలలో ఈ ప్రకృతి గుణాల కంటే అన్యంగా మరొక కర్త లేడని చక్కగా చూసి ఈ సమస్త గుణాలకు అతీతుడైన భగవంతుని మనిషి తెలుసుకున్నప్పుడు నా ఆధ్యాత్మిక భావమును పొందుతాడు. దేహదారి భౌతిక దేహముతో కూడి ఉన్నట్టి ఈ త్రిగుణాలను దాటగలిగినప్పుడు జన్మము, మరణము, ముసలితనము వాటి దుఃఖాల నుండి విముక్తుడై ఈ జన్మములోనే అమృతమును ఆస్వాదిస్తాడు. అర్జునుడు ఇట్లా అడిగాడు, ప్రభు, ఈ త్రిగుణాలకు అతీతుడైన వాడు ఏ లక్షణాల ద్వారా తెలియబడతాడు? అతని ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? ఏ విధంగా అతడు ప్రకృతి గుణాలను దాటుతాడు? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇట్లా చెప్పెను. ఓ పాండుతనయ, ప్రకాశము, ఆసక్తి, మోహము కలిగినప్పుడు వాటిని ద్వేషించని వాడు లేదా అవి లేనప్పుడు వాటిని కోరుకోని వాడు కేవలము గుణాలే పనిచేస్తున్నాయని తెలుసుకుని తటస్థునిగాను దివ్యునిగాను నిలిచి ఆ సమస్త గుణ ప్రతిచర్యలలో నిస్సందేహముగాను కలత లేకుండాను ఉండేవాడు, ఆత్మలో నిలిచి సుఖదుఖాలను సమానమైనవిగా భావించేవాడు, మట్టి ముద్దను రాయిని బంగారాన్ని సమాన దృష్టితో చూసేవాడు, ప్రియమైనవి అప్రియమైన వాటి పట్ల సమంగా ఉండేవాడు, నిందాస్తుతులలో మానవమానాలలో సమచిత్తము కలిగి స్థిరంగా ఉండేవాడు, శత్రుమిత్రులు ఇద్దరితో సమానంగా వ్యవహరించేవాడు, సమస్త భౌతిక కలాపాలను త్యజించినవాడు అయిన వ్యక్తి ప్రకృతి గుణాలను దాటినవానిగా చెప్పబడతాడు. అన్ని పరిస్థితుల్లో అమోఘముగా పూర్ణ భక్తియుత సేవలో నెలకొనేవాడు శీఘ్రమే ప్రకృతి గుణాలను దాటి ఆ విధంగా బ్రహ్మము స్థితికి చేరుకుంటాడు. ఇక అమృతమైనది, నశింపనిది, నిత్యమైనది, చరమ సుఖానికి సహజ స్థితి అయినది అయినట్టి నిరాకార బ్రహ్మముకు నేనే ఆధారము. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని ప్రకృతి త్రిగుణములు అనే పద్నాలుగవ అధ్యాయము భక్తి వేదాంత భాష్యము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణం.